మన భారత చరిత్రను మొదట వ్యాసుడు వైశంపాయనునికి వివరించారు. అభిమన్యుడి కుమారుడు పాండవుల తర్వాత హస్తినను పరిపాలించిన పరీక్షిత్తుకి వైశంపాయనుడు భారతాన్ని వివరించారు. అయితే పరీక్షిత్తుకి భాగవతాన్ని చెప్పినవారు శుకుడు. వ్యాసుడి కుమారుడే ఈ శుకుడు. శ్రీకృష్ణుడి చరిత్రను తెలుసుకోవాలని ఉందని పరీక్షిత్తు వ్యాసుణ్ణి అడిగాడు. అప్పుడు వ్యాసుడు తాను రచించిన సుందర పురాణం భాగవతాన్ని పరీక్షిత్తుకి బోధించమని శుకుడిని ఆదేశించాడు. అలా శుకుడి ద్వారా భాగవత ప్రచారం జరిగింది. లాస్ట్ ఎపిసోడ్స్లో శ్రీకృష్ణుడి పూర్వీకులు వారి వంశ చరిత్రల గురించి తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో నుంచి శ్రీకృష్ణుడి చరిత్రను చెప్పుకుందాం. ఈ భూమిని కబలించేందుకు రాక్షస శక్తులు పెరిగిన ప్రతిసారి విష్ణువు ఏదో ఒక అవతారంలో వచ్చి ఈ భూమిని రక్షిస్తాడని పురాణాలు చెప్పాయి. అలా వచ్చినవే దశావతారాలు. యుగాలు మారిన కొద్దీ రాక్షస శక్తులు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా ద్వాపర కలియుగాల్లో రాక్షసులు అమిత శక్తివంతులుగా ఉంటారు. భగవంతుని జన్మను కూడా నిరోధించగలిగే శక్తి వారికి ఉంటుంది. అందుకే ద్వాపర కలియుగాల్లో విభిన్నమైన విష్ణు అవతారాలు ఉంటాయి. ద్వాపరంలో కృష్ణావతారం, కలియుగంలో కలికి అవతారం రెండూ చాలా శక్తివంతమైనవి. ద్వాపర యుగంలో మనుషులు పూర్తిగా వ్యసనపరులయ్యారు. జూదం, మద్యం, అధికార దాహం ఇలాంటి వ్యసనాలతో రాక్షసాంశతో పుట్టిన ఎంతోమంది రాజులు భూమిని పట్టి పీడించారు. కలియుగంలో ప్రతి మనిషిలోనూ రాక్షస అంశం ఉంటుంది. అదే మనల్ని పతనం చేస్తుంది. ద్వాపరయుగం చివరి నాటికి కంస, నరకాసుర, కాలయవన, జరాసంధ, దుర్యోధన, శిశుపాల, దంతవక్త్ర లాంటి శక్తివంతములైన చక్రవర్తులు వారితో పాటు ఎంతోమంది రాక్షస అంశతో జన్మించారు. వారి వంశాలు ముందరి తరాలకు వెళ్లకుండా సమూలంగా నాశనం చేయడానికి ఎత్తిన అవతారమే శ్రీకృష్ణ అవతారం. మన కాలానికి అతి దగ్గరగా ఉన్న అవతారం శ్రీకృష్ణుడు. మహాభారత కాలం ప్రకారం ఇప్పటికీ 5000 ఏళ్ల క్రితం ఈ భూమిపై నడిచిన భగవంతుడు శ్రీకృష్ణుడు. అతడి అద్భుత చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎలా బతకాలో చెప్పినవాడు కృష్ణుడు, ఎలా బతకకూడదో చెప్పినవాడు కృష్ణుడే. ప్రతి మనిషి తన జీవితంలో ఎలా పోరాడాలో, పోరాడి ఎలా గెలవాలో చెప్పిన భగవద్గీతను ప్రపంచానికి అందించిన గ్రేట్ ఫిలాసఫర్ శ్రీకృష్ణుడు. ఆ పరమాత్మ చరిత్రను తెలుసుకుందాం.
భాగవతంలో శ్రీకృష్ణుడి అవతారానికి ముందు ఏ ఏ అంశాలు ఈ భూమి మీద జన్మించారో వివరంగా చెప్పారు. ప్రతి మనిషి పుట్టడం, మరణించడం, మళ్ళీ పుట్టడం ఏదో ఒక లైఫ్ సైకిల్ సైన్స్కు అందని లైఫ్ సైకిల్ సైన్స్కు అందని లైఫ్ సైకిల్. మనం చేసే పనులే కర్మలు. ఆ కర్మల ఫలితమే వచ్చే జన్మగా ఉంటుందని భాగవతం సహా వేదాలు, పురాణాలు కూడా చెప్పాయి. అలా ద్వాపర యుగంలో మహాభారత కాలంలో మనకు కనిపించే పాత్రల అంశాలను భాగవతం ఇలా చెప్పింది. దేవతలంతా యాదవులుగా జన్మించారు. విష్ణువు శ్రీకృష్ణుడిగా, ఆదిశేషు శ్రీకృష్ణుడి తేజస్సును భరించే బలరాముడిగా జన్మించారు. అప్సరసలు శ్రీకృష్ణుడిని ఆరాధించే గోపికలుగా జన్మించారు. శ్రీకృష్ణుడు జన్మించడానికి ముందు మధురను శూరసేనుడు పాలిస్తూ ఉన్నాడు. మధుర చుట్టుపక్కల ఉన్న రాజ్యాలను కంసుడి తండ్రి ఉగ్రసేనుడు, అతని అన్న దేవక పాలించారు. యయాతి నుంచి వచ్చిన వంశాల్లోని భోజవంశం ఒకటి. ఆ భోజవంశానికి చెందినవాడే కంసుడు. యదువంశీకులకు మొదటి నుండి మధురే ప్రధాన కేంద్రం. శూరసేన, ఉగ్రసేన కుటుంబాలకు మొదటి నుంచి సంబంధాలు ఉండేవని ముందే చెప్పుకున్నాం. శూరసేన పెద్ద కుమారుడు వసుదేవుడు, దేవకుడి చిన్న కుమార్తె దేవకి, ఉగ్రసేనుడి పెద్ద కుమారుడు కంసుడు. కంసుడికి తన చెల్లి దేవకి అంటే చాలా ఇష్టం. అందుకే తన స్నేహితుడు గొప్ప మనసున్నవాడైన వసుదేవుడికి దేవకి దగ్గర నుండి కంసుడు పెళ్లి చేశాడు. దగ్గరుండి కంసుడు పెళ్లి చేశాడు. నవదంపతులు రథాన్ని కంసుడే స్వయంగా నడిపాడు. చాలా వైభవంగా దేవకి వసుదేవుల వివాహం జరిగింది. దేవకి వసుదేవులను తీసుకుని కంసుడు మధుర వైపు వెళ్తున్నాడు. తన చెల్లిని బావను తీసుకెళ్తున్న సమయంలో అనుకోకుండా ఆకాశవాణి అదృశ్య శక్తిలా కంసుణ్ణి హెచ్చరించింది. నీ చెల్లి పెళ్లిని వైభవంగా చేశావు, కానీ తన గర్భంలో పెరిగే అష్టమ గర్భమే నీ మృత్యు అవుతుందని ఆకాశవాణి చెప్పింది. ఆ మాటకు కంసుడు భయపడ్డాడు. అష్టమ గర్భం అంటే 8వ సంతానమని అర్థం. అంటే దేవకికి జన్మించే 8వ బిడ్డ తనను చంపుతాడని కంసుడికి భయం పట్టుకుంది. కంసుడు రాక్షస అంశతో జన్మించాడు. తనకు ప్రమాదం అని తెలిస్తే కన్న తండ్రిని కూడా వదలడు. పెదనాన్న కుమార్తె అయిన దేవకి తనకో లెక్క కాదు. ఆకాశవాణి చెప్పగానే అన్నాళ్ళు ప్రేమగా చూసిన చెల్లిని క్షణాల్లో శత్రువుగా చూశాడు. ఆమెను జుట్టు పట్టుకుని లాగాడు. ఆమెను చంపేందుకు కత్తి తీశాడు. అప్పుడు వసుదేవుడు కంసుణ్ణి బతిమాలుకున్నాడు.
ఆడపడుచుని అభిమానంగా చూడాలి గాని ఇలా బాధ పెట్టకూడదని చాలా విధాలుగా వసుదేవుడు కంసుడికి చెప్పి చూశాడు. ఎవరో చెప్పిన చెప్పుడు మాటలు విని శత్రుత్వాలు పెంచుకుంటే మన పతనాన్ని మనమే కొని తెచ్చుకున్నట్లు అవుతుందని కూడా వసుదేవుడు చెప్పాడు. అయినా కంసుడికి జాలి కలగలేదు. అప్పుడు వేరే దారి లేక తనకు పుట్టే బిడ్డలందరినీ నీకు ఇస్తాను, బదులుగా తన భార్య దేవకిని వదిలిపెట్టాలని వసుదేవుడు ప్రాధేయపడ్డాడు. ఈ ఆలోచన కంసుడికి కూడా నచ్చింది. పుట్టిన బిడ్డలను సంహరిస్తే తనకు మృత్యుభయం లేదు అనుకున్నాడు. పుట్టిన ప్రతి బిడ్డను తనకు ఇవ్వాలని వసుదేవుణ్ణి ఆజ్ఞాపించాడు. దేవకిని వసుదేవుణ్ణి వదిలేశాడు. కొన్నాళ్ల వరకు అంతా బాగానే గడిచింది. దేవకి వసుదేవుల పెళ్ళైన ఏడాదికి వారికి ఒక కుమారుడు జన్మించాడు. అతన్ని కీర్తిమంత అని పేరు పెట్టారు. కానీ ఇచ్చిన మాట ప్రకారం గుండె దిటువు చేసుకుని వసుదేవుడు తన మొదటి కుమారుణ్ణి కంసునికి ఇచ్చేశాడు. కానీ అప్పటికి కంసుడు ఏ ఆలోచనతో ఉన్నాడో కానీ వసుదేవుడు బిడ్డను తిరిగి ఇచ్చేశాడు. తనకు 8వ బిడ్డ వల్లే ప్రమాదమని, ఈ మొదటి బిడ్డతో తనకు ఎలాంటి ప్రమాదం లేదని, కాబట్టి ఇతన్ని తీసుకువెళ్ళవచ్చని కంసుడు వసుదేవుడితో అన్నాడు. ఆ మాట విని వసుదేవుడు ఆశ్చర్యపోయాడు. కంసుడి మాటలను పూర్తిగా నమ్మలేదు. కంసుడు ఎప్పుడు ఎలా మారుతాడో తెలియదు. ఆ విషయం వసుదేవుడికి తెలుసు. కానీ తన బిడ్డను ఏమి చేయనందుకు కంసుడికి కృతజ్ఞతలు చెప్పి వసుదేవుడు వెళ్ళిపోయాడు. ఒకరోజు మధురకి నారదుడు వచ్చాడు. కంసుణ్ణి కలిశాడు. విష్ణు అవతారం కొద్ది కాలంలో భూమి మీదకి వస్తుందని చెప్పాలని నారదుడు వచ్చాడు. ధర్మ సంస్థాపనలోనే ఎప్పుడూ నారదుడు విష్ణువుకి వారధిగా పనిచేస్తూ ఉంటాడు. సినిమాల్లో నారదుడిని కామెడీ క్యారెక్టర్లా చూపిస్తూ ఉంటారు. నారదుడు దేవర్షి, విష్ణు అంతరాత్మే నారద మహర్షి. భగవంతుడు మొదట అవకాశం ఇస్తాడు. అప్పటికీ మారకపోతే శిక్షిస్తాడు. ఆ మొదటి అవకాశమే నారదుడు. విష్ణువే జన్మిస్తాడని తెలిసిన తర్వాత కంసుడు తన రాక్షసాన్ని వదిలేస్తే శిక్ష ఉండేది కాదు. కానీ కంసుడు మారడని నారదుడికి అర్థమైంది. అప్పుడు అసలు విషయం చెప్పాడు. నీ రాజ్యంలోని రేపల్లెలో ఉన్న యాదవుల దేవతల అంశలని నారదుడు చెప్పాడు. ఆ భగవంతుడు దేవకీ గర్భాన జన్మించి రాక్షసులందరినీ సంహరిస్తాడని నారదుడు చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే కంసుల్లో మళ్ళీ రాక్షసుడు లేచాడు. దేవకీకి జన్మించే ప్రతి బిడ్డ విష్ణువే కావచ్చని భయపడ్డాడు. దేవకి వసుదేవులను బంధించాడు. అంతవరకు యదుభోజ యదు, భోజ, అంధక దేశాలకు కంసుడి తండ్రి ఉగ్రసేనుడే చక్రవర్తి. తండ్రి ఉండగా తన ఆగడాలు సాగవని కన్న తండ్రినే బంధించిన దుర్మార్గుడు కంసుడు. అలాగే వసుదేవుడి రాజ్యాలను కూడా కంసుడు ఆక్రమించాడు. మొత్తం రాజ్యాన్ని తన పాలన కిందకు తెచ్చుకున్నాడు. ఎదురు తిరిగిన చాలామంది యాదవులను నిత్యాక్షణంగా చంపేశాడు. కంసుడికి ఎంతోమంది రాక్షస అనుచరులు ఉన్నారు. వారందరినీ పిలిచాడు. వారిలో ముఖ్యమైన వారు బాణ, భౌమాసుర, మాగధ, మహాసన, కేసి, ధేనుక, బక, ప్రలంబ, తృణావర్త, చాణూర, ముష్టిక, అరిష్ట, పూతన ఇలా ఎంతోమంది రాక్షసులు కంసుడి స్నేహితులు. వారందరితో కలిసి యాదవులకు పట్టున్న రాజ్యాలపై దాడి చేశాడు కంసుడు. ఈ రాక్షసుల ధాటికి యాదవుల్లో చాలామంది చెల్లాచెదురయ్యారు. అందరూ కంసుడికి భయపడి వివిధ రాజ్యాలకు వలస వెళ్ళిపోయారు. ఇంకొంతమంది యాదవులు పుట్టిన నేలను వదలలేక కంసుడి అరాచకాలు భరిస్తూనే ఉండిపోయారు. ఇటు దేవకి గర్భాన జన్మించిన ఆరుగురు బిడ్డలను కంసుడు సంహరించాడు. ఇక ఏడవ బిడ్డగా జన్మించిన వాడే బలరాముడు. బలరాముడు జననమే ఒక అద్భుతం. ఇప్పుడు మనం వింటున్న సరోగసి అనే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఆనాడే ఉందని చెప్పే సాక్ష్యం బలరాముడు. సరోగసి ద్వారా చరిత్రలో పుట్టిన అత్తోలి బిడ్డ బలరాముడేనని భాగవతం ద్వారా చెప్పవచ్చు. ఆరుగురు బిడ్డలను పోగొట్టుకున్న దేవకి వసుదేవులు మానసికంగా కుంగిపోయారు. ఈలోపు దేవకి మళ్ళీ గర్భం దాల్చింది. ఈ బిడ్డను కంసుడు సంహరిస్తాడని ఇద్దరు దుఃఖంలో మునిగిపోయారు. అప్పుడే విష్ణువు యోగమాయాదేవిని సృష్టించాడు. లోకాలను నడిపించే పరాశక్తి అంశే ఈ యోగమాయ. ఈ యోగమాయను భద్ర అని విష్ణువు పిలిచాడు. వసుదేవుడు దేవకితో పాటు ఆమె తోబుట్టులోనూ కూడా వివాహం చేసుకున్నాడు. అందరిలో దేవకిని అమితంగా వసుదేవుడు ప్రేమించాడు. కంసుడు దేవకితో పాటు వసుదేవుడి భార్యలందరినీ బంధించాడు. వీరికన్నా ముందు వసుదేవుడు రోహిణిని వివాహం చేసుకున్నాడు. ఆమె వసుదేవుడి మొదటి భార్య. ఏదో ఒకరోజు తనకు ప్రమాదం జరుగుతుందని గమనించి రోహిణీదేవి అజ్ఞాతాల్లోకి వెళ్ళాలని వసుదేవుడు హెచ్చరించాడు. వసుదేవుడు చిన్ననాటి స్నేహితుడే నందుడు, శ్రీకృష్ణుడు పెంచిన తండ్రి. నందుడు గోకులంలో ఉన్న నందుడు రోహిణిని జాగ్రత్తగా సంరక్షించాడు. రోహిణి నందుడు ఇంట్లోనే రహస్యంగా జీవించింది. అప్పుడే దేవకి గర్భవతి అయింది. తన గర్భంలో ఏడో బిడ్డ పెరుగుతున్నాడు. యోగమాయకు విష్ణువు ఒక ముఖ్యమైన పని అప్పగించాడు. అదేంటంటే దేవకీ గర్భంలో పెరుగుతున్న బిడ్డ ఆదిశేషుడి అంశ. ఆమె గర్భంలో పెరుగుతున్న ఆ తేజస్సుని జాగ్రత్తగా బయటకు తీసి రోహిణి గర్భాన ప్రవేశపెట్టాలని యోగమాయను విష్ణువు ఆదేశించాడు. అంటే దేవకీ గర్భంలో ఉన్న పిండాన్ని రోహిణి గర్భంలో ప్రవేశపెట్టాలి. కడుపులో మోసేది రోహిణీదేవే అయినా అసలు తల్లి దేవకి అన్నమాట. అలా దేవకి గర్భాన పుట్టి రోహిణీదేవి గర్భాన పెరిగి జన్మించిన బిడ్డే బలరాముడు. ఒక గర్భం నుంచి ఇంకో గర్భానికి ఆకర్షింపబడ్డాడు కాబట్టి బలరాముడికి సంకర్షణ అనే పేరు వచ్చింది. విష్ణువు చెప్పినట్టే యోగమాయాదేవి తన మాయతో దేవకీ గర్భంలో ఉన్న బలరాముడు తేజస్సుని రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టింది. బలరామ కృష్ణులు జన్మించిన తర్వాత ఈ భద్ర యోగమాయాదేవిగా యశోదకు ఆడబిడ్డగా జన్మించింది. ఆమె సుభద్ర, అర్జునుడి భార్య. అందుకే పూరి జగన్నాథుడి ఆలయంలో మనకు శ్రీకృష్ణుడు, సుభద్ర, ఆమె అన్నయ్య అయిన బలభద్ర లేదా బలరాముడు వీళ్ళ విగ్రహాలు ఉంటాయి. అక్కడ ఉన్న దేవత యోగమాయ శక్తి. యోగమాయనే మనం చాలా పేర్లతో దేశమంతా ఇప్పటికీ పూజిస్తున్నాం. ఆ వరాన్ని కూడా విష్ణువే యోగమాయకి ఇచ్చాడు. ఆ పేర్లను భాగవతంలో చెప్పారు. అవేంటంటే దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాన, శారద, అంబిక. ఈ 14 పేర్లతో దేశమంతా ఉన్న ఈ దేవతలు వేరెవరో కారు, బలరామకృష్ణులను గర్భంలో ఉన్నప్పుడే కాపాడిన యోగమాయాదేవి రూపాలు. అంటే సాక్షాత్తు విశ్వాన్ని నడిపించిన పరమాత్మనే కాపాడిన అత్యంత శక్తివంతమైన దేవత యోగమాయాదేవి. అందుకే దసరాలో దుష్ట సంహార శక్తి పూజగా ఇప్పటికీ పూజిస్తున్నాం. ఇక్కడ దేవకీ గర్భంలో ఉన్న బలరామ తేజస్సుని రోహిణీ గర్భంలో యోగమాయ ప్రవేశపెట్టింది. దేవకికి గర్భస్రావం జరిగిందని కంసుడితో సహా అందరూ అనుకున్నారు. అలా రోహిణి గర్భాన బలరాముడు జన్మించాడు. బలరాముడికి చాలా పేర్లు ఉన్నాయి. గర్భాన్ని ఆకర్షించడం వల్ల పుట్టినవాడు కాబట్టి సంకర్షణుడు అని, అమిత బలవంతుడు కాబట్టి బలభద్రుడు అని, అందరినీ ఆనందింపజేసేవాడు కాబట్టి బలరాముడని ఆయనకు పేర్లు ఉన్నాయి. బలరాముడు జన్మించిన కొన్నాళ్లకు దేవకి విష్ణు తేజస్సులతో 8వ గర్భం దాల్చింది.
బలరాముడు దేవకి బిడ్డే అయినా రోహిణి గర్భాన పెరగడం వల్ల రోహిణికి కుమారుడుగానే పెరుగుతున్నాడు. బలరాముడు జన్మించిన కొన్నాళ్లకు దేవకి 8వసారి గర్భం దాల్చింది. ఈసారి మాత్రం పుట్టబోయేది సాక్షాత్ విష్ణు అవతారమే అని కంసుడికి అర్థమైపోయింది. పుట్టిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లోనూ తన మృత్యువైన ఆ విష్ణు అవతారాన్ని సంహరించాలని గట్టి పట్టుదలతో ఉన్నాడు. ఆ భగవంతుడు విశ్వాసాన్ని కాపాడేందుకు ఎన్నో అవతారాలు ఎత్తాడు. ఆ విశ్వాన్ని కాపాడేందుకు ఎన్నో అవతారాలు ఎత్తాడు. మొత్తం 21 అవతారాలు. వాటిని ఏకవింశతి అవతారాలు అంటారు. ప్రతి అవతారంలోనూ ఎన్నో కష్టాలు. ఆ 21 అవతారాల్లో మన భూమిని ఉద్ధరించిన అవతారాలు 10. అందుకే మనకు దశావతారాలు ముఖ్యమైనవి. ప్రతి అవతారంలోనూ భగవంతుడు పడిన కష్టాలతో పోలిస్తే మన కష్టాలు లెక్కకు కూడా రావు. ఈ భూమిని ప్రళయం నుంచి రక్షించి మనిషి ఉనికిని కాపాడినవాడు మత్స్యావతారం. దేవతలు ఈ భూమిని రక్షించాలి, భూమిని భక్షించే రాక్షసులు నశించాలి కాబట్టి దేవతలను కాపాడేందుకు వచ్చినవాడు కూర్మావతారం. ఈ భూమి ఏ ఒక్కరి సొత్తు కాదని చెప్పేందుకు పుడమిని ఆక్రమించిన హిరణ్యాక్షుణ్ణి సంహరించిన వాడు వరాహ అవతారం. తన భక్తుల మీద చెయ్యేస్తే ఎంతటి వారినైనా వదిలేది లేదని, ఎక్కడి నుంచినైనా రాగలనన్న హామీ ఇచ్చి మరి హిరణ్యకశిపుడికి గుండెలు చీల్చినవాడు నరసింహ అవతారం. భూమండలమంతా ఆక్రమించాలన్న బలి అహంకారాన్ని 3 అడుగులతో పాతాళానికి తొక్కి నీ అహంకారమే నీ పతనం అని చెప్పినవాడు వామన అవతారం. మనిషిని రక్షించాల్సిన క్షత్రియులే రాక్షసులైతే ఆ క్షత్రియుడికి కూడా బతికే హక్కు లేదని 21 సార్లు రాక్షస రాజులను సంహరించి భూమిని సంస్కరించిన వాడు పరశురామ అవతారం. ధర్మాన్ని స్థాపించి ధర్మబద్ధంగా బతికేవాడే అసలైన మనిషి అని చెప్పడమే కాకుండా ఎవరు పడనన్ని కష్టాలు పడి చివరికి ధర్మమే గెలుస్తుందని నిరూపించిన భగవంతుడు శ్రీరామావతారం. ఇవన్నీ అవతారాలు మాత్రమే కాదు, మనిషి ఎలా బతకాలో చెప్పే జీవిత పాఠాలు. ఎన్ని అవతారాలు ఎత్తినా మనిషి మనిషే. అతనిలో అరిషడ్ వర్గాలైన కామక్రోధ మదమాశ్చర్యాలు పుడుతూనే ఉంటాయి. అవి భూమికి ప్రమాదంగా మారిన ప్రతిసారి అవతారాలు పుట్టుకొస్తూనే ఉంటాయి, రాక్షస సంహారం చేస్తూనే ఉంటాయి. రామావతారం తర్వాత ద్వాపరం కలియుగానికి ఈ యుగం ఒక ప్రతిబింబం లాంటిది. చాలామందికి ఒక అనుమానం, 8వ అవతారం బలరాముడిగా, 9వ అవతారం కృష్ణుడిగా ఎందుకు జన్మించారని అంటుంటారు. మిగిలిన అవతారాల్లో భగవంతుడి లక్ష్యం దుష్ట సంహారం మాత్రమే. కానీ ద్వాపరంలో మనుషులే కాదు, వారి మనసుల్లోనూ రాక్షసత్వమే. మనుషుల మనసుల్లో ఉన్న రాక్షసాన్ని కూడా భగవంతుడు సంహరించాల్సిన సమయం వచ్చింది. అందుకు విష్ణువు మూడు భాగాలుగా వచ్చాడు. విష్ణు తేజస్సే ఆదిశేషు, అది తెల్లని తెలుపు. విష్ణుశక్తి ఈ విశ్వం, అది నల్లని నలుపు విష్ణు తేజస్సు. బలరాముడిగా విష్ణుశక్తి శ్రీకృష్ణుడిగా జన్మించారు. అందుకే బలరాముడు తెలుపు, శ్రీకృష్ణుడు నల్లనివాడు. అలాగే చిటికేస్తే విశ్వాన్ని అంతం చేసే శక్తి విష్ణువు. ఆ శక్తితో కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణాల్లో ముగించగలడు. కానీ మనిషి పుట్టిన ప్రతిసారి తన కర్మలను తాను మాత్రమే చేయాలి. భగవంతుడు శక్తి ఇస్తాడు, పని మనమే చేయాలి. అందుకే నరనారాయణ అవతారాల్లో తన శక్తిలో మరో భాగమైన నరుడు అర్జునుడుగా పుట్టాడు. అతనే కురుక్షేత్ర యుద్ధంలో ఉన్నాడు. ఈ ద్వాపరంలో విష్ణువు ఒక భాగంగా కాదు, మూడు భాగాలుగా ఉన్నాడు. ఒకవేళ శ్రీకృష్ణ అవతారమే ఈ మానవ భవబంధాల మాయలో పడిపోతే అతన్ని అప్రమత్తం చేసి వచ్చిన పనిని గుర్తు చేసేందుకు తన అవతారమే అయిన బలరాముడు తన అంతరాత్మగా కావలసి వచ్చాడు. యుద్ధం చేయాల్సి వస్తే తన మాయాశక్తి అతీతమైనది కాబట్టి తన బదులు యుద్ధం చేసేందుకు అర్జునుడు కావాల్సి వచ్చాడు. అందుకే ద్వాపర యుగంలో విష్ణువు రెండు అవతారాల సమ్మేళనం, అర్జునుడు సాక్షాత్తు శ్రీకృష్ణుడి శక్తి. అందుకే 8వ అవతారం బలరాముడు, 9వ అవతారం శ్రీకృష్ణుడు. చాలామంది 9వ అవతారం బుద్ధుడు అని అంటుంటారు. బుద్ధుడు ఒక సన్యాసి మాత్రమే, అతడు భగవంతుని అవతారం కాదు. ప్రాచీన ఆలయాల్లో ఎక్కడా దశావతారాల విగ్రహాల్లో బుద్ధుడి విగ్రహం లేదు. బౌద్ధం వచ్చిన తర్వాత ఆ మతాన్ని విస్తృతం చేసేందుకు 9వ అవతారంగా బుద్ధుడిని చెప్పడం జరిగింది. కానీ ప్రాచీన 18 పురాణాల ప్రకారం 8వ అవతారం బలరాముడు, 9వ అవతారం శ్రీకృష్ణుడు. అందుకే శ్రీకృష్ణుడి తేజస్సైన బలరాముడు శ్రీకృష్ణుడి కంటే ముందు జన్మించాడు. 8వ గర్భంగా దేవకీమాత కడుపున విష్ణు విశ్వ తేజస్సు ప్రవేశించింది. ఎవరికి ఈ విశ్వాన్ని కూడా భరించగలిగే శక్తి ఉంటుందో వారి గర్భానే ఆ భగవంతుడు కొలువు ఉంటాడని పురాణాలు చెప్తాయి. అలా ఈ విశ్వాన్నే దేవకీమాత మోసింది. ఆ 9 నెలలు దేవకీమాత ఆ విశ్వశక్తిని భరించగలిగింది. అంతటి గొప్ప స్త్రీ దేవకి. అన్ని గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న సమయంలో కృష్ణపక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి తిథి నాడు అర్ధరాత్రి ఇప్పటి కాలమానం ప్రకారం సరిగ్గా 12 గంటలకు శ్రీకృష్ణుడు జన్మించినట్లు పురాణాలు చెప్పాయి. అదే శ్రీకృష్ణ జన్మాష్టమి.